Hello, welcome to JPN crazy YouTube channel. ఈ హ్యాండ్స్ మోడల్ అలాగ చెప్తాను చూడండి. ముందుగా 35 36 ఇంచెస్ ఉంటుంది క్లాత్ తీసుకున్నాను. ఆ క్లాత్ని మిడిల్కి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలాగా ఇలా మడత పెట్టిన తర్వాత సమానం చూసుకొని కరెక్ట్గా మిడిల్కి డాట్స్ పెట్టుకోవాలి, అప్ అండ్ డౌన్ అటు ఇటు కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు సింగిల్ హ్యాండ్ మనం ఒక్కొక్క హ్యాండ్ ఎలాగో తీసుకోవాలో చెప్తాను. ఇప్పుడు అప్ అండ్ డౌన్ పెట్టుకున్నాం కదా, తర్వాత డౌన్ కింద వైపు అనమాట 2 ఇంచుల గ్యాప్లో మనం డీస్తో చిన్నగా గీస్తే తర్వాత డాట్స్ కట్ చేసుకోవచ్చు. 2 ఇంచులు ఉండాలి. అలా 4 ట్రిప్పులు గీసాను చూడండి. ఓకే, ఇలా డాట్స్ పెట్టుకుంటే మనకు తెలుస్తుంది. చాట్ పీస్తో గీసింది మళ్ళీ పోతుంది కాబట్టి. ఇప్పుడు హ్యాండ్ ఎలాగన్నది మీకు చెప్తాను చూడండి. డైరెక్ట్ ఇలా క్లాత్ తోటన్నా మనం కుర్చీలు పెట్టుకొని బ్లౌజ్ కుట్టినట్టు స్టిచ్ చేసేయచ్చు. కాకపోతే కొంతమందికి ఇబ్బంది అవుతే కనుక వేరే మార్గం కూడా చెప్తాను చూడండి. మనకి ఏది సులువు అనిపిస్తే అది మీరు కూడా ట్రై చేయండి. ఇది డైరెక్ట్గా క్లాత్ మీద కుర్చీలు పెట్టడం మీకు చూపిస్తున్నాను. మిడిల్ డాట్ పెట్టుకున్నాం కదా, తర్వాత ఒకవైపుకి 4 డాట్స్ వచ్చినాయి అంటే మొత్తం హ్యాండ్కి 8 డాట్స్ వస్తాయి. 8 అంటే అటువైపు 4 ఇటువైపు 4 కుర్చీలు 8 వస్తాయి. అవి ఎలా వస్తాయన్నది చూపిస్తాను చూడండి. ఇలాగనమాట ఒక్కొక్క మడత పెట్టుకుంటూ కరెక్ట్గా డాటు సెంటర్ డాట్ దగ్గర రావాలి. ప్రతిదీ కూడా కుర్చీలాగా వస్తుంది. ఒక్కొక్క దానికి పిన్నులు పెట్టుకుంటే మనకు ఓడకుండా నీట్గా కనబడుతుంది. కొన్ని క్లాతులు సరిగ్గా ఉండవు, కొన్ని క్లాతులు పర్వాలేదు. కానీ మనం ఐరన్ చేసుకుంటే కొంచెం పర్వాలేదు, మాట అనొచ్చు. కానీ కొంచెం హీట్ తక్కువ పెట్టుకొని చెయ్యాలి. కరెంటు ఐరన్ బాక్సులు కాబట్టి కొంచెం జాగ్రత్తగా చెయ్యాలి. ఇలాగ క్రాస్గా కనబడుతున్నాయి కదా కుర్చీలాగా.
అలాగ షేపు హ్యాండ్ షేప్లో రౌండ్ తిరిగినట్టు వస్తుంది అనమాట. అగో లైనింగ్ నేను దాని మీద చూపిస్తున్నాను ఎలా ఉంటుంది. మీకు అది తెలియదు అన్న వాళ్ళు ఇలా ముందుగా పేపర్ కట్ చేసుకోవాలి. పేపర్ కట్ చేసిన సేమ్ అలాగే పెట్టాను, కాకపోతే మీకు పేపర్ చూపించాను. చూస్తున్నారు కదా, ఇలాగ ఒకదానికి ఇలా కుర్చీలు పెట్టిన తర్వాత ఇలా వస్తుంది. హ్యాండ్ ఎలా ఉంటుంది, మన చుట్టూరు స్క్వేర్ కట్ చేసుకోవాలి. నీట్గా ఎక్స్ట్రా ఉన్న పీస్ కట్ చేసుకుంటే బ్లౌజ్ హ్యాండ్ అనేది రెడీ అవుద్ది మనకి. ఇలా కుర్చీలు పెట్టిన తర్వాత ఐరన్ బాక్స్ లైట్గా హీట్ ఎక్కించి కొంచెం ఐరన్ చేయాలి. క్లాత్ కొంచెం నొక్కి పెట్టినట్టు వస్తుంది, లేకపోతే పైకి లెగుస్తుంటే కుర్చీలు నీట్గా కనబడవు. ఇలాగా మనం పేపర్ కట్ చేసుకున్నాం కదా, దాన్ని మిషన్తో స్టిచ్ చేస్తామంటే హ్యాండ్స్ ఆకారం క్లియర్గా తెలుస్తుంది చూడండి. ఇలాగ ఉంటాయి. 2 హ్యాండ్స్ వచ్చేసినాయి చూసారు కదా. కొంచెం పని ఎక్కువ తీసుకుంటుంది. ఇప్పుడు దీనికి మనం ఈ క్లాత్ పరికిణి క్లాత్ అనమాట. ఇప్పుడు దీనికి అంచు వేస్తాం బార్డర్ లాగా, ఇదిగోలాగా అంచు కుట్టుకున్నాక అప్పుడు మనం ఈ క్లాత్ పేపర్ పెట్టాం కదా, అది చింపేయాలి. పేపర్ మళ్ళీ లోపల సౌండ్ చిరాకుగా వస్తుంది కాబట్టి పేపర్ ఉంటే ఇబ్బంది కూడా. అది జస్ట్ మనకి హ్యాండ్ తిరగడం మాత్రమే వేసాము. తీసిన తర్వాత లైనింగ్ స్టిచ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఇలాగా. నేను కింద లైట్గా కుర్చీలు కూడా పెట్టాను హ్యాండ్కి. ఓకే, ఇలా బటన్ పెట్టుకోవచ్చు. బాగున్నాయి కదా. Please subscribe.